డాక్టర్ బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ దివ్య ఆశీస్సులతో ఉత్తర అమెరికాలో నిర్మించనున్న ఏకైక మెగా పిరమిడ్ ఒమేగా పిరమిడ్. ఈ క్రమంలో 2024వ సంవత్సరంలో ఈ పిరమిడ్ కోసం 41 ఎకరాల స్థలాన్ని సేకరించారు. అనంతరం 2024వ సంవత్సరంలో మాతా స్వర్ణమాల పత్రిగారు మరియు పరిపత్రిగారి చేతుల మీదుగా భూమి పూజ నిర్వహించారు. సమైక్యత మరియు కరుణతో కూడిన జీవనమే లక్ష్యంగా రూపొందించనున్న ఈ మహత్తర ఒమేగా పిరమిడ్ ఉత్తర అమెరికాను ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దడంతో పాటు ఈ నిర్మాణంతో ఆ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మార్చి దేశ విదేశాల నుంచి లక్షలాది మందిని ధ్యానం వైపు ఆకర్షించే గొప్ప ఆశయంతో ఈ నిర్మాణం చేపట్టారు. ఈ క్రమంలో మొత్తం 2 పిరమిడ్ల నిర్మాణం చేపట్టారు. వీటిలో ఒకటి 54 బై 54 కొలతలతో ఉన్న ఆల్ఫా పిరమిడ్ కాగా, రెండవది 180 బై 180 కొలతలతో ఉన్న ఒమేగా పిరమిడ్. అలాగే ధ్యానం చేసుకోవడానికి సోల్ స్పేస్ అనే మొబైల్ క్యాబిన్ని ఏర్పాటు చేశారు. నిత్యాన్నదానం సేవ కోసం Annapurna Bhavan, conference centre, library, స్త్రీ పురుషులకు ప్రత్యేక డార్మెటరీస్ నిర్మాణానికి సన్నాహాలు చేస్తున్నారు. ప్రతివారం ధ్యాన కార్యక్రమాలతో పాటు నవంబరు 11వ తేదీన పత్రీజీ జయంత్యోత్సవాలు, గురుపౌర్ణమి అత్యంత ఘనంగా నిర్వహించారు. మ్యాజికల్ ఎర్త్ అనే ఎన్జీఓ ఆధ్వర్యంలో తమ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా ఉత్తర అమెరికాలో ఓ మెగా పిరమిడ్ నిర్మాణం జరుపుకుంటుందని పత్రీజీ 2016వ సంవత్సరంలోనే ప్రకటించడం జరిగింది. నేడు ఇక్కడ మెగా పిరమిడ్ నిర్మాణం చేపట్టడం ఆ మహనీయుని దూరదృష్టికి నిదర్శనంగా పేర్కొనవచ్చు. ఇంత అద్భుతమైన ఒమేగా వరల్డ్ మెడిటేషన్ సెంటర్ నిర్మాణంలో సహకరిస్తున్న వారికి మరియు మ్యాజికల్ ఎర్త్ ఎన్జిఓ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.